Welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారని అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ అయితే అవుతుందండి. నేను డిన్నర్లోకి ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే రైస్ కూడా ప్రిపేర్ చేశానండి ఆల్రెడీ. ఈరోజు ఈవినింగ్ అనేది కొద్దిగా షాపింగ్ చేయవలసి ఉంది, అందుకే నేను డిన్నర్కు ఫోర్ ఓ క్లాక్ నుంచే స్టార్ట్ చేశానండి. మనమైతే ఇప్పుడు వీడియోలోకి ఎంటర్ అయిపోదామండి. వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా న్యూ పర్సన్స్ చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఆల్రెడీ రైస్ అనేది ప్రిపేర్ చేసి పెట్టానండి. ఇప్పుడైతే ఎగ్ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఎగ్ కర్రీకి గుడ్లు అనేవి ఉడకబెట్టుకున్నాను. నెక్స్ట్ మెంతాకు, ఎర్రగడ్డలు, టమోటాలు కూడా నేను కట్ చేసి పెట్టుకున్నానండి. నూనెను అయితే వేసుకుంటున్నాను. ఎగ్స్ అనేవి ఆరు ఉన్నాయి కాబట్టి నేనైతే కొద్దిగా ఎర్రగడ్డలు ఎక్కువగా కట్ చేసుకున్నానండి. ఒకసారి అయితే నేను చెప్పిన విధంగా అయితే మీరు ట్రై చేసి చూడండి. ఎగ్ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఎర్రగడ్డలు బాగా వేగిన తర్వాత మనం దీనిలోనికి మెంతాకును అనేది ఈ విధంగా స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసుకోవాలండి. ఒక్కసారి మెంతాకుని ఈ విధంగా ఎగ్ కర్రీలోకి వేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మనం బగారా రైస్ లేకైనా, చికెన్ లేకైనా, మటన్ కర్రీ లేకైనా, దేని లేకైనా కూడా మనము ఈ విధంగా మెంతాకును వేసి ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది ఎలా ఉందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఆయిల్లో అయితే ఈ మెంతాకు అనేది వేగినప్పుడు స్మెల్ అనేది వస్తుందండి. చాలా మంచిగా అయితే స్మెల్ అనేది ఉంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఇప్పుడే ఫ్రెష్గా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఆయిల్లో అయితే ఈ మెంతాకు బాగా వేగాలండి. ఈ మెంతాకు బాగా ఆయిల్లో వేగిన తర్వాత మాత్రమే మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేయాలి. ఇప్పుడైతే మనం దీనిలోనికి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేయాలండి. అలాగే పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ మనం దీనిలోనికి తగినంత ఉప్పును యాడ్ చేయాలి.
ఉప్పును యాడ్ చేసి నెక్స్ట్ టమోటాలు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే మనము ప్లేట్ పెట్టేసి టమోటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చేసి టమోటాలు బాగా మగ్గిపోయాయండి. దీనిలోనికైతే నేను తగినంత కారం వేసుకుంటున్నాను. నెక్స్ట్ అలాగే కొద్దిగా గరం మసాలా, ఇంట్లో కొద్దిగా ఉందండి, కొద్దిగా వేసేస్తున్నాను. ఒక స్పూన్ అయితే ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. దీనిలోనికైతే నేను వాటర్ని యాడ్ చేస్తున్నాను. కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఎగ్స్ని ఆల్రెడీ నేను ఒలిచేసుకున్నాను. దీన్ని నేను హాఫ్ కట్ చేసుకుంటానండి. ఇప్పుడైతే మనము ఎగ్స్ని కట్ చేసుకున్నాం కదండి, వీటిని అయితే వేసేయాలి. ఉప్పు కారం అంతా చూసుకోండి ఒకసారి. కొద్దిగా అయితే ధనియాల పొడిని యాడ్ చేస్తున్నాను నేను ఇంకా. అలాగే కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేస్తున్నాను. ఇక అంతేనండి. ఇదైతే బాగా ఉడికేంత వరకు మనమైతే ఉడికించుకోవాలి. జిలాన్ సార్ పోదామా?
పోదాం పోదాం పోదాం.
పోదామా షాప్కి? హాయ్ చెప్పండి.
హాయ్.
ప్రజెంట్ అయితే మేము అనంతపూర్లోని డ్రెస్ సర్కిల్ షాప్కి అయితే వచ్చామండి. మేమైతే ఎప్పుడు శారీస్ తీసుకోవాలి అనుకున్నా షాపింగ్ మాల్స్కే వెళ్తామండి. ఎక్కువగా అయితే డ్రెస్ సర్కిల్ షాప్కి అయితే వెళ్తాము. అలాగే మాంగళ్య షాపింగ్ మాల్ కూడా ఎక్కువగా విజిట్ అయితే చేస్తూ ఉంటాము. మేమైతే ఇక్కడ చూపిస్తున్నాను కదండి, రామా కలర్ శారీ, నెక్స్ట్ ఈ సరస్వతి కలర్ శారీ, ఈ రెండు శారీస్ అయితే అనుకున్నాము. ఈ రెండిట్లో నేను ఏది సెలెక్ట్ చేసుకుని ఉంటానో మీకు తెలిస్తే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ కూడా అనుకున్నామండి. ఇవి కొద్దిగా పతలాంగా అయితే ఉన్నాయి అనిపించేసి ఇవైతే సెలెక్ట్ చేయలేదు. కొద్దిగా పెద్ద ఆవిడ అండి, అందుకే మేము అంచు టైప్లో అయితే శారీని అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఇక అయితే ఇంటికైతే వచ్చేసామండి. ఇప్పుడైతే శారీని చూపిస్తున్నాను చూడండి. ఎంతమంది కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఇంటికి వచ్చిందో ఎవరో చెప్పలేదు కదండి, మా ఆయన వాళ్ళ మేనత్త అండి. అదేనండి మా మామ చెల్లెలు అయితే వచ్చింది. ఫస్ట్ టైం అయితే మా ఇంటికి వచ్చింది. అందుకోసమే మేమైతే శారీ అనేది తెచ్చామండి. శారీ కలర్ బాగుందా అండి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక అయితే బ్యాంగిల్స్ కూడా అలాగే తెచ్చానండి. డజన్ అయితే బ్యాంగిల్స్ కూడా తెచ్చాను. ఇవైతే చాలా బాగున్నాయండి. ఇక్కడ వీడియోలో అయితే సరిగ్గా కనిపించడం లేదు. నేను కూడా బ్యాంగిల్స్ వేసుకున్నానండి. షాప్లోని బ్యాంగిల్స్ వేసుకుని ఆమెకైతే ఒక డజన్ బ్యాంగిల్స్ అయితే తీసుకుని వచ్చానండి. ఇక ఇంటికి వచ్చిన వెంటనే నేనైతే చపాతి పిండి కలిపేసుకున్నానండి. అలాగే మా ఆయన స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు చికెన్ కూడా తెచ్చారు. చికెన్ ఫ్రై ప్రిపేర్ చేశానండి. మా ఆయనకు తెలియదు నేను ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసినది అస్సలు తెలియదండి. ఇంటికి వచ్చేసి నేను చికెన్ కర్రీ చపాతి కూడా ప్రిపేర్ చేశానండి. ఓకేనండి, ఈ రోజుటి వీడియో అయితే ఇంతేనండి. మీకైతే నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, నా ఛానల్కు సపోర్ట్ చేయండి.